ఈరోజు కాళీమాత ఆలయంలో SSLS రియల్ ఎస్టేట్ మరియు కన్స్ట్రక్షన్ ఫౌండేషన్ డైరెక్టర్ అచ్యుతరావు ఆధ్వర్యంలో నూతన వెంచర్లు ప్రారంభోత్సవం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అభిషేకం అర్చనలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఇందులో భాగంగా కంపెనీకి సంబంధించిన సిబ్బంది అందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ గ్రూప్ ఎన్నో నుంచి వెంచర్లు మరియు కన్స్ట్రక్షన్ ప్రారంభించామని, మా యొక్క సంస్థ ముఖ్య ఉద్దేశం ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారికి మా సంస్థ ద్వారా ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కొత్త ఇళ్లు నిర్మాణం నిర్మించి ఇవ్వాలని తెలిపారు. ఇందులో భాగంగానే మార్చి నెలలో 12 వెంచర్లు ప్రారంభిస్తామని ఆయన తెలిపారు.
మా SSLS real estates and constructions group ఏదైతే ఉందో ఈ గ్రూప్ ద్వారా ఎన్నో మంచి వెంచర్స్ని, మంచి కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ని అమ్మవారు మాతో చేయించి ఈ నగర ప్రజలకే కాకుండా, పుత్తూరు ప్రజలకే కాకుండా యావత్ భారతదేశంలో మా యొక్క కంపెనీని మేము అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పంతో మేము కంపెనీని ప్రారంభించడం జరిగింది. అలాగే ఆ ప్రారంభంలోనే మేము ఎన్నో వెంచర్స్ని ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క మార్చి నెలలో మేము 12 వెంచర్స్ని రిలీజ్ చేయబోతున్నాం. అలాగే అందులో నగరి వెంచర్ కూడా ఈ మంత్లో ఫైనల్ చేసి నగరి వెంచర్ని కూడా రిలీజ్ చేయబోతున్నాం. మా యొక్క సంస్థ ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఆ నిరుపేదలకు మా సంస్థ ద్వారా నీ ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కూడా మా దగ్గర సైట్ తీసుకోవచ్చు. ఈరోజు ఒక ఇల్లుని కట్టించుకోవాలంటే నిరుపేదలకి ఎంతో ప్రయాసతో కూడుకున్న పని. గవర్నమెంట్ వారు ఎంత సహకరించినా కానీ నిరుద్యోగ సమస్య అనేది తీరే పరిస్థితి లేదు. ఈ రోజు కూడా నేటికి గణాంకాల ప్రకారం ఈ భారతదేశంలో ఒక 18% పీపుల్కి మాత్రమే సొంత ఇల్లులు ఉండడం జరిగింది. మిగతా అందరికి కూడా ఎవరికి కూడా సొంత ఇల్లు అనేది లేదు. అందరూ అద్దెంట్లోనే ఉండడం జరుగుతుంది. ఆ యొక్క ఏదైతే ఆ ఇల్లు కొరత ఏదైతే ఉందో మా సంస్థ ద్వారా నిరుపేదలకు, middle and low middle people అందరికీ నా సంస్థ ద్వారా నేనే ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో వాళ్ళు వేరే ఫైనాన్స్కి దేనికి వెళ్ళవలసిన అవసరం లేదు. అందరికీ మా సంస్థ ద్వారానే ఆ ఇండ్లు కట్టించి ఇవ్వాలని దృఢ సంకల్పంతో ఈ SSLS గ్రూప్ని మేము ప్రారంభించడం జరిగింది. మనసా వాచ మా సంస్థ ద్వారా ఆ అమ్మవారి దయ, అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కరి సహాయ సహకారాల వల్ల ఆ యొక్క కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా పూర్తి చేస్తామని మనసా వాచ కోరుకుంటూ అమ్మవారికి మరొకసారి మా పాదం.